Hi hello friends, welcome to my channel. Today మనం చేసుకోబోయే రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే సౌత్ ఆంధ్ర స్పెషల్ సజ్జ బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. 2 కప్పులు సజ్జ పిండిని వేసుకోవాలి. వేసుకొని ఆ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ బౌల్ని తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరిని హాఫ్ చిప్పని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం 5 ఇలాచి కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. అలా చూపించే విధంగా మొత్తం ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఒక స్పూను. కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసుకొని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందాక మనం రెడీ చేసుకున్న కొబ్బరిని వేసుకోవాలి. వేసుకొని కొబ్బరిని కూడా లో ఫ్లేమ్లో కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కొబ్బరిని కూడా తిప్పుతూ వేయించుకోవాలి. చూపించే విధంగా అలా ఫ్రై అయిన తర్వాత మొత్తం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 3/4 కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. 1 కప్పు వాటర్ కూడా పోసుకోవాలి. పోసుకొని లో ఫ్లేమ్లో బెల్లాన్ని చూపించే విధంగా కరిగించుకోవాలి. అలా బెల్లం మొత్తం కరిగాక పక్కన పెట్టుకోవాలి. మొత్తం వేడిగా ఉంటుంది కాబట్టి మనం గెరెటతో కొంచెం కొంచెం పిండి వేసుకొని తిప్పుకుంటూ కొంచెం కొంచెం పిండి వేసుకోవాలి. కొంచెం చల్లారిన దాకా అలా గెరెటతో వేసుకొని తిప్పుకుంటూ ఉండాలి. చల్లారిన తర్వాత మనం చేతితో కలుపుకోవచ్చు. దానిలో రుచికి కొంచెం తీపిలో కొంచెం సాల్ట్ వేస్తేనే బాగుంటుంది. సో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న కొబ్బరిని కూడా వేసుకొని బాగా మొత్తం కలుపుకోవాలి. అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆ పిండి ముద్దలోంచి చిన్న చిన్న బౌల్స్ తీసుకొని మీకు నచ్చిన పాలిథిన్ కవర్, ఏ కవర్ మీద అయినా క్లాత్ మీద అయినా చేసుకోవచ్చు. నేనైతే కవర్ మీద చేస్తున్నా. అలా మొత్తం తడి చేసుకుంటూ చేసుకుంటే రౌండ్గా మంచిగా వస్తుంది. మరీ పల్చగా కాకుండా మరీ దలసరిగా కాకుండా చూపించే పాటి మందంలో బూరెలను వేసుకోవాలి. బూరెలు బాగా పొంగితే బాగా వచ్చినట్టు. మనం గట్టిగా కలుపుకుంటే బూరెలు పగిలిపోతూ ఉంటాయి. సో కొంచెం మెత్తగానే కలుపుకోవాలి. అలా ఒక్కోటి వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, సజ్జ బూరెలు రెడీ. ఈ సజ్జ బూరెలు 1 వీక్ వరకు పాడవకుండా ఉంటాయి. ఈ సజ్జ బూరెల్లో హై ఫైబర్ ఇంకా లో క్యాలరీస్ ఉంటాయి. ఇందులో బెల్లం వేసాం కాబట్టి ఏ ఏజ్ వాళ్ళకైనా మంచి హెల్దీ రెసిపీ. మీరు ట్రై చేయండి. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.